Praise the lord. ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూలై ఒకటవ తారీఖు కొరకైన వాగ్దానం. ప్రభు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును. లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఐదవ వచనం. నా మాటలు వాటి కాలమందు నెరవేరును. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై వచనం. ఈ విషయాలు నీ కళ్ళెదుట జరుగుతాయి. ఎదురు చూసిన మనసా, నువ్వు కోరుకున్నవి, ఆశతో అంటిపెట్టుకుని కనిపెట్టినవి జరుగుతాయని దేవుడు మాట ఇచ్చినవి మనసుకి తెలుసు, సందేహం వలదని. మాట ఇస్తే చాలు, జరిగినట్టే అవి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. అలసిన మనస విశ్రమించు దేవుని వడిలో, ఆయన రెక్కల నీడలో హాయిగా పవలించు. ఎదురు చూసే కళ్ళు దేవుణ్ణే చూడాలి. నీ భారాన్ని ఆయన మీద వేస్తే నీకు ఆనందమే మిగిలాలి. ఈ విషయాలు మన కళ్ళెదుటే జరుగు. వేసారిన మనస ప్రార్థించు, సంతోషించు. రోజంతా మబ్బు కమ్మి వాన కురిసి వేధించిన సందెపొద్దు వాలేసరికి గుడిగంటలు మోగుతాయి. అనుమానపు పొగమంచు రాత్రిపై తెరకప్పితే మినుకుమనే తారల్ని చూపుతుంది విశ్వం. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. నమ్మిన మనస దేవుడు నీకు విశ్వాసం, నిరీక్షణ లేచి రెక్కలు దులుపుకొని పసిడి కిరణాల రివున ఎగిరిపోను. గులాబీ ఉదయపు ద్వారాలు పిలిచిన రాత్రిలో కనబడని సంతోషాలు కనబడని దారులన్నీ మూసుకుపోయినా మనకు వచ్చిన వాగ్దానాలు నెరవేరేదాకా ఎదురుచూడ. దేవుని వాగ్దానాలు ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకే అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవయో వచనం. ఆమేన్.